వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఉద్యోగులకు సంబంధించి ఇప్పుడిప్పుడు ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఉద్యోగులపై పవన్ కళ్యాణ్ దృష్టి పెట్టనున్నారా? మరి వివరాలు ఏంటనేది అయితే తెలుసుకుందాం. మొదటిసారిగా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ఈ వీడియోస్ని మీ యొక్క తోటి ఉద్యోగులతో షేర్ చేయండి. ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుతూ పలువురు ఉద్యోగులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ను కలిసి విజ్ఞప్తి చేశారు. గ్రామీణ నీటి సరఫరా విభాగంలో పనిచేస్తున్న Internal Water Quality Monitoring Laboratory Contract Employees Union ప్రతినిధులు ఆదివారం మంగళగిరి కేంద్రాలయంలో ఉప ముఖ్యమంత్రిని అయితే కలవడం జరిగింది. అయితే రాజకీయ ఒత్తిళ్లలో తమను ఉద్యోగుల నుంచి తొలగిస్తున్నారని, 3 నెలలుగా జీతాలు ఇవ్వలేదని పవన్ కళ్యాణ్ దృష్టి తెచ్చారు. అయితే పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకురావడంతో దీంతో మరి పవన్ కళ్యాణ్ గారు దీనిపై స్పందించి ఏ విధంగా వివరాలు అయితే అందజేస్తారో చూడాల్సిందే. అయితే తమకు ఉద్యోగ భద్రత కల్పించి కుటుంబాలు రోడ్డున పడకుండా ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు. వీలైనంత త్వరగా సమస్య పరిష్కరిస్తామని కూడా, పెండింగ్ జీతాలు కూడా క్లియర్ చేసేలా అధికారులకు మేము ఖచ్చితంగా ముందడుగు వేసేలా ఉంటామని పవన్ కళ్యాణ్ హామీ ఇవ్వడం అయితే జరిగింది. ఇలా ఉద్యోగులకు సంబంధించి ప్రతి ఒక్క సమస్యను కూడా డిప్యూటీ సీఎం ముందు అయితే ఉంచారు.